కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందిస్తున్నామని వరంగల్ ప్రాంతీయ పరిశోధనా కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ స్వర్ణలత అన్నారు. ఖమ్మం జిల్లా వైరాలో కృషి విజ్ఞాన కేంద్రాల స్వర్ణోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. వ్యవసాయంతో పాటు మహిళా రైతులకు కల్పిస్తున్న జీవనోపాధులు, వ్యవసాయ విద్యార్థులకు శిక్షణ, ఎరువుల డీలర్లకు అవగాహన వంటి వాటిపై వివరించారు. కృషి విజ్ఞాన కేంద్రాలతో వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు సహకారం అందించాలని కోరారు.
కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా రైతుల దగ్గరకి ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్, అలాగే state government, Jayashankar university technologies కానీ ఈజీగా రైతులకి చేరవేయవచ్చు అనేది ప్రాముఖ్యత గుర్తించి ఈ కృషి విజ్ఞాన కేంద్రాలని చాలా వరకు మన తెలంగాణనే కాకుండా మన దేశం అంతా కూడా ఏర్పాటు చేయటం జరిగిందనమాట. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో వాటి ద్వారా జరిగే ప్రోగ్రామ్స్ గురించి, అలాగే రైతులుకి టెక్నాలజీస్ చేరవేసే విధానం గురించి తెలుసుకొని ఇంకా కొన్ని ఎక్కువ కృషి విజ్ఞాన కేంద్రాలు ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చిందనమాట.